సంక్రాంతి పండుగ విశేషాలను తెలుసుకునే భాగంలో మనం ఈరోజు kanuma panduga గురించి తెలుసుకుందాము. kanuma panduga గురించి తెలుసుకునే ముందు దేశానికి వెన్నెముకగా నిలిచే రైతన్నకు వ్యవసాయంలో సహకరించే ఆప్తుడు, మిత్రుడు, మనందరకు దైవము అయిన ఆ బసవేశ్వరుడికి నమస్కరిస్తూ, ప్రార్థిస్తూ, కీర్తిస్తూ మనము kanuma panduga విశేషాలను తెలుసుకుందాము. ఇక బసవేశ్వర శరణన్న పరమ పావనము, బసవేశ్వర శరణన్న ప్రత్యక్ష సుఖము, బసవేశ్వర శరణన్న భవరోగహరము, బసవేశ్వర శరణన్న భక్తి సేకూరు, బసవేశ్వర శరణన్న తొలగు ఆపదలు, బసవేశ్వర శరణన్న కలుగు సంపదలు. ఈ విధంగా ఆ బసవేశ్వరుడికి, రైతన్నకి కృతజ్ఞతాభావంతో నమస్కరిస్తూ మనము ఇప్పుడు విశేషాలను తెలుసుకుందాము. మానవ మనుగడకు సహకరించే పశుపక్షాదులకు కృతజ్ఞతలు చెల్లించుకునే మహత్తరమైన పర్వమే kanuma panduga. ఆత్మీయ అనుబంధాల లోగిళ్లలో నిజమైన సంక్రాంతి పండుగ శోభ కనుమనాడు కానవస్తుంది. ఎందుకంటే రైతుతో పాటు ఆరుగాలం శ్రమించే బసవన్నలకు అలంకరణతో ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. అసలు kanuma panduga అని వ్యవహారంలో అన్నా గానీ దీని అసలు పేరు కనుమ పులు పండుగ. కనుము అంటే పశువు అని అర్థం. పులు అంటే తెలుగు మాటకు రత్నాలపై పేరుకునే మాలిన్యము, అల్పమైనది, కసవు అనే అర్థాలున్నాయి. కసవు అంటే గడ్డి. అంటే kanuma panduga నాడు పశువులకు కనీసం గడ్డిని వేసి తినిపించడం మన కర్తవ్యం. అందుకనే ఈ పండుగను కనుమ పులు పర్వం అని పిలిచేవారు. కృషి వ్యవస్థకు మూలాధారమైన పశువులకు కృతజ్ఞతలు చెల్లించుకునే పర్వంగా కనుమ పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకోవడం మన సంప్రదాయం. ఇక kanuma panduga రోజు ఎటువంటి ఆర్భాటాలు లేకుండా పూజా కార్యక్రమాలు ముగించుకుని పశువులకు అలంకరణకు సిద్ధమవుతారు. పశువులను శుభ్రంగా కడుగుతారు. వాటి ముఖాలకు, కొమ్ములకు, తోకలకు, గిట్టలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడతారు. పూలదండలతో అలంకరిస్తారు. మెడలో గంటలు కడతారు. కొమ్ములకు వెండి కొప్పులు ఉంటే ధరింపచేస్తారు. పశువుల కొట్టాల ముందు పొయ్యి ఏర్పాటు చేస్తారు. పొంగళ్ళతో పాటు అన్నము, కూరలు వండుతారు. ఆ పొంగలిని దేవుళ్లకు నైవేద్యం పెట్టిన తర్వాత పశువులకు తినిపిస్తారు. ముందే దాచి ఉంచిన కొంత భాగము పొంగలిలో పసుపు కుంకాలు కలిపి పొలాలలో జల్లుతారు. దీనివల్ల పొలాల పరిసర ప్రాంతాల్లో దుష్టశక్తులు దూరమై సస్యరక్షణ కలుగుతుందని నమ్మిక. పశువులతో పాటు పక్షులను కూడా కనుమ రోజును పూజించుకునే ఆచారం ఉంది. ఇళ్లల్లో, దేవాలయాలలో వరి కంకులను కుచ్చులుగా కట్టి పక్షులు తినేందుకు ఆహారం కడతారు. అలాగే పంటలు బాగా పండితే వడ్ల కుచ్చులు కడతామని మొక్కుకుంటారు. వరి కుప్పలు నూర్చే సమయంలో వరి వెన్నులను కుచ్చులుగా కట్టి వాటిని కనుమ రోజున దేవాలయాల్లో సమర్పిస్తారు. బహిరంగ ప్రదేశాలలో పక్షులు ఎక్కువగా గుమిగూడే చోట ధాన్యపు గింజలు చల్లి పక్షులకు ఆహారం తినిపిస్తారు. ఇక ఆధ్యాత్మిక పరంగా చూస్తే కనుమనాడు అలనాడు గోవర్ధన పర్వతాన్ని చిటికెన వేలుతో పైకెత్తి శ్రీకృష్ణ పరమాత్మ నందగోకులాన్ని రక్షించింది kanuma panduga రోజునే అని చెప్తారు. పశుపోషణ, రక్షణ మానవజాతి కర్తవ్యంగా నాటి నుండే కనుమనాడు పశువులను పూజించే ఆచారం వచ్చిందని పురాణాల్లో తెలియజేయబడింది.
ఇక సంక్రమణ కాలంలో ప్రధానంగా పితృతర్పణాలు నిర్వర్తిస్తారు. ఇది పెద్దలని స్మరించుకునే పండుగగా మన వారు నిర్దేశించారు. ఇక కనుమ రోజు మినుము తినాలి అంటారు. ఎందుకంటే మినుము మన శరీరాన్ని గట్టిపరుస్తుంది. ఇదివరకు పూర్వీకులు సంప్రదాయం పేరిట ఏమి చెప్పినా మన ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకునే చెప్పేవారు. ఆ విధంగా మినుముతో చేసిన గారెలను కనుమనాడు పితృదేవతలకు నివేదిస్తారు. గోదావరి ప్రాంతాల్లో అయితే ముత్తైదువులు సకల పిండి వంటలతో వేడి నైవేద్యం వండి గ్రామదేవతలకు సమర్పణగా రజకులకు అందిస్తారు. కొన్ని ప్రాంతాలలో ఇంటి ఆడపడుచులు అన్నాన్ని పెద్ద పెద్ద ముద్దలుగా చేసి అన్నల చేతుల్లో ఉంచి మంచి జరగాలని కోరుకుంటారు. అన్నదమ్ములు వారిని ఆదరించి కృతజ్ఞతలు తెలుపుతారు. మానవ జీవితం పూర్తిగా ప్రకృతి ఆధీనం. అనంతమైన విశ్వంలో జరిగే గ్రహగమనాలు, ప్రకృతిలో వచ్చే మార్పులు మానవ జీవితంపై ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి. ప్రకృతిని అనుసరిస్తూ దానిని ఆశ్రయించి జీవనం సాగించాలనే సర్వోన్నతమైన జీవన పద్ధతి కేవలం మన సంస్కృతిలోనే కనిపిస్తుంది. ఈ క్రమంలో ప్రకృతి ప్రసాదించిన ధాన్యాన్ని ధాన్యలక్ష్మి స్వరూపంగా భావించి అర్చించి ఇంటికి ఆహ్వానించే మహోన్నత పద్ధతికి శ్రీకారం చుట్టే కాలము ఈ పుష్యమాసము. ఏడాది పొడవునా వచ్చే పండుగలు, ఇతర ఆధ్యాత్మిక క్రతువులు దేవీ దేవతల అనుగ్రహానికి సోపానాలుగా నిలిస్తే, సంక్రాంతి కర్షకుని శ్రమను గుర్తించి సమాదరించే పండుగగా సాగుతుంది. ఈ సంక్రాంతి పుష్యమాసంలో వస్తుంది. చాంద్రమానం ప్రకారము సంవత్సరంలో 10వ నెల పుష్యమాసము. పుష్యమి నక్షత్రం రోజున పూర్ణిమ వస్తుంది కాబట్టి ఈ మాసానికి పుష్యమాసం అని ఖగోళ శాస్త్రవేత్తలు నామకరణం చేశారు. అయితే జన వ్యవహారంలో పుష్యమాసము శూన్యమాసం అనే వాడుకలో ఉంది. ఇది సరైంది కాదు. ఎందుకంటే పుష్యమాసంలో సూర్యుడు ధనుసు రాశిలో సంచరించిన కాలం మాత్రమే శూన్య పరిధిలోకి వస్తుంది. మిగతా సమయమంతా అన్ని శుభకార్యాలకు అనువైంది. ఈ మాసంలో వచ్చే పర్వదినాలన్నీ విశేషమైన పుణ్య ఫలితాలను ఇస్తాయి. శివకేశవుల అర్చనలతో పాటు పితృదేవతారాధన కూడా ఈ పుష్యమాసంలోనే చేయడం ఎంతో ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ధనుర్మాసమునందే శుద్ధ ఏకాదశి నాడు స్వర్గద్వారాలు తెరుచుకుంటాయి. ముందుగా ఉత్తర ద్వారం తెరుచుకోబడుతుంది. ఉత్తర ద్వారం నుండి తెరుచుకుని ఒకానొక దివ్యజ్యోతి వెలువడుతుంది. వెలువడిన ఈ దివ్యజ్యోతి గరుడ వాహనారూఢుడైన విష్ణుమూర్తి నుండి వచ్చే కాంతియే. ఈ కాంతి భగవంతుడి నుండి వచ్చింది కాబట్టే ఇది చాలా శక్తివంతమైనది. ఈ శక్తివంతమైన కాంతి దేశంలో సర్వత్రా వ్యాపించి ప్రాణులందరినీ శక్తివంతులుగా చేస్తుంది. ఈ కాంతియే చెట్లని, సస్యములను కూడా శక్తివంతంగా చేస్తుంది. అందువల్లనే మార్గశిర మాసము అందరికీ శక్తిని కలిగించేదిగా ఉంటుంది. భగవంతునికే కాక అందరికీ ఆనందాన్నిచ్చేది కాబట్టే పుష్యమాసము మరింత పవిత్రతని సంతరించుకుంది. ఇక కనుమనాడైతే ఇంట్లో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విషయం తప్పకుండా చెప్తారు. పిల్లలు స్నానం చేసేటప్పుడు పెద్దవారైనా కానీ కాకి నీ రూపు నువ్వు తీసుకుని మా రూపు మాకిచ్చే అని చెప్పి మరి స్నానం చెయ్యండర్రా అని చెప్పి పెద్దవారు పిల్లలకి చెప్తూ ఉండడం వింటూ ఉంటాము. ఎందుకంటే కార్తీక మాసము, మార్గశిర మాసాలు చలికాలం కాబట్టి ఆ చలి వల్ల మన చర్మంలో మృదుత్వము, నునుపుదనము తగ్గుతుంది.
చర్మము కొంచెం రంగు మారుతుంది, మనం కొంచెం నల్లబడినట్లుగా అనిపిస్తుంది. అందువల్లనే మనల్ని సున్నిపిండితోటి నువ్వుల పిండితోటి అభ్యంగన స్నానం చేయమనడానికి కారణం ఇదే. అందువల్ల కాకి నీ రూపు నువ్వు తీసుకుని మా రూపు మాకు ఇచ్చే అని చెప్పి మరీ స్నానం చేయండి అని చెప్తూ ఉంటారు సరదాగా. దీంట్లో మన ఆరోగ్య రహస్యం కూడా ఉంది. ఎందుకంటే మన చర్మం నల్లబడుతుంది కాబట్టి ఆ విధంగా మన మీద ప్రేమతోటి వాళ్ళు చెప్తారు. ధనుర్మాసం మొదలైన రోజు నుండి భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ వరకు ముగ్గులు సందడి చేస్తూనే ఉంటాయి. కొంతమంది సంక్రాంతి రోజునే రథం వేసేస్తారు, మరికొంతమంది కనుమ రోజు వేస్తారు, మరికొంత రోజు ముక్కనుమ రోజు వేస్తారు. ఎవరి ఆచారాన్ని బట్టి వేస్తూ ఉంటారు. ఒకవేళ కనుమ రోజున మంగళవారం వస్తే తర్వాత రోజు వేస్తారు, శుక్రవారం వచ్చినా తర్వాత రోజే వేస్తారు. ఇక కొంతమంది అయితే ముక్కనుమ రోజే వేస్తారు. ఇది ఎవరి ఆచారాన్ని బట్టి వాళ్ళు పాటిస్తారు. కనుమ తర్వాత రోజుని ముక్కనుమ అంటారు. కనుమ రోజున కాకి కూడా కదలదని మన పెద్దవాళ్ళు చెప్తారు. ఇక ముక్కనుమ రోజున వైదిక విధులేమి ఉండవు కానీ సంక్రాంతి పండుగ వాతావరణానికి ముగింపు శోభను తెచ్చిపెట్టేది ముక్కనుమ. ఎందుకంటే ధనుర్మాసం అంతా ముంగిట్లో ముగ్గులు వేసి సందడి చేస్తూ ఉంటారు కాబట్టి ఆ సంప్రదాయానికి రథం ముగ్గుతోటి ముగింపు పలుకుతారు. భోగి పండగ రోజున భోగి కుండలు, గాలిపటాలు, చెరుకు గడలు ఇలాగా ప్రతిదీ ఆ ముగ్గులో ఉండేటట్లుగా చిత్రీకరిస్తారు. అలాగే వైకుంఠ వాకిళ్ళు ముగ్గును కూడా చాలా అందంగా వేస్తారు. ఇక సంక్రాంతి పండుగ రోజుల్లో రథం ముగ్గు చాలా ప్రత్యేకతను కలిగి ఉంటుంది. ఎందుకంటే మకర సంక్రాంతి రోజున ఆరోగ్య ప్రదాత అలాగే శుభాలునిచ్చే సూర్యుని కొలుస్తారు. రథము సూర్యుడికి ప్రతీక. అందువల్ల మనం ఇంటి ముందు వేసే రథము సూర్యుడి రథానికి ప్రతిరూపంగా భావిస్తాము. అంతేకాకుండా మన ఇంటి ముందు వేసే రథం ముగ్గుని మరో ఇంటి రథం ముగ్గుతోటి కలుపుతాము. ఎందుకంటే సూర్యభగవానుడి రథము ఊరూరా వీధి వీధి తిరుగుతూ ఆ ప్రత్యక్ష నారాయణుడి యొక్క వెలుగురేఖలు ప్రతి ఇంట్లో ప్రసరించాలని ఇలాగా రథం ముగ్గుని మరో రథం ముగ్గుతో కలుపుతాము. మకర సంక్రాంతి రోజున ఉండే సూర్యశక్తికి సంక్రాంతి పురుషుడని పేరు. సంక్రాంతి సంబరాలలో మరో విశేషము కొమరెల్లి మల్లన్న జాతర. ఇది మకర సంక్రాంతితో ప్రారంభమయ్యి ఉగాది వరకు సాగుతుంది. ఇక దేశమంతా జరుపుకునే సంక్రాంతి కొబ్బరాకుల నడుమ కోనసీమకు కొత్త అందాలు తెచ్చిపెడుతుంది. సస్యలక్ష్మి ఇంటికి తరలి వచ్చిన వేళ kanuma panduga రోజున ముత్యాల ముగ్గుల నడుము నుంచి కోనసీమలో ప్రబల కోలాహలం ఆనందపరుస్తుంది. ఏకాదశ రుద్రుల సమావేశ ప్రతీకగా నిర్వహించే ప్రభల తీర్థము తప్పనిసరిగా చూసి తీరాల్సిందే. భోగి రోజున భోగిపళ్ళ పేరంటంతో, సంక్రాంతి రోజున బొమ్మల కొలువు పేరంటంతో, కనుమ ముక్కనుమ రోజున బొమ్మల నోము పేరంటంతో ఇల్లంతా సందడిగా ఉంటుంది.
ఇక రకరకాల బొమ్మలతో బొమ్మల కొలువులు వారి సృజనాత్మకతను చాటుకునే విధంగా ఉంటాయి. ఇరుగు పొరుగు వారిని, పిల్లలను పేరంటానికి పిలిచి పౌష్యలక్ష్మిని పూజించి పసుపు, కుంకుమ, శనగలు, తాంబూలము పంచుతారు. గృహిణులు పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని గోపూజలు చేస్తారు. బలిష్ఠుడైన బసవన్నకు పూజ చేసి పత్తి గింజలు, ధాన్యము తినిపిస్తారు. కొత్తగా పెళ్ళై పుట్టింటికి వచ్చిన ఆడపడుచుని ధాన్యపురాశి మీద నడిపించి, అమ్మా మా ఇంటి మహాలక్ష్మివి, మా ధాన్యరాశిని తొక్కి మా ఇంటిలో సిరి సంపదలు సుఖశాంతులు ఉండాలని కోరుకుని భూమి మీద కాలు మోపు తల్లి అంటారు. కనుమ పండుగనే ముసర్ల పండుగ అని కూడా అంటారు. ముసర అంటే అన్నం మెతుకులని అర్థం. ఇక్కడ మనం అందరము ఒక విషయాన్ని తప్పనిసరిగా ఒప్పుకోవాలి. రైతు లేనిదే రోజు గడవదు, బసవడు లేనిదే బతుకు నిలవదు. అందువల్ల ఆ బసవేశ్వరుడికి మరొక్కసారి మనందరము కృతజ్ఞతాభావాన్ని తెలియజేద్దాము. నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవస్య సేవార్థ మనుజ్ఞాం దేహిమే ప్రభో వేదపాదం విశాలాక్షం తీక్ష్ణ శృంగం మహోన్నతం ఘంటాంగ గళే ధారయంతం స్వర్ణరత్న విభూషితం సాక్షాద్ధర్మతనుం దేవం శివరూపం వృషం భజే అనే ఈ శ్లోకంతో ఆ బసవేశ్వరుడికి నమస్కరిద్దాము. ఇక 3 రోజుల పండుగగా మనమందరము ఎంతో సంతోషంగా జరుపుకునే ఈ సంక్రాంతి పండుగ సమాజంలోని అన్ని వర్గాల వాళ్ళు వారి వారి వృత్తి ధర్మాలను బట్టి, స్థాయిని బట్టి, సంప్రదాయాలను బట్టి ముచ్చటగా జరుపుకునే 3 రోజుల పండుగగా చాలా విశిష్టతని సంతరించుకుంది. మనమందరము ఈ సంక్రాంతి పండుగని ఎంతో సంబరంగా చేసుకుందాము. ఈ సంక్రాంతి పండుగ మన జీవితాలలో అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని కోరుకుందాము.